पानी एक वाड़ा तकलीफ होते చేపిస్తేనే లైఫ్ ఆతా.
बुला भाभी को बुला ले वो।
ఇసుకతోనే లేకుంటే సిమెంట్తోనే చేపి
ఉంది అన్న, ఇది సిమెంట్ మట్టి ఉంది, మట్టితో
చేపిస్తే మట్టిలో కొద్దిగా ఆగిన ఆగుతాయి. ఇప్పుడు ఇక్కడ స్కూటర్ వచ్చిందనుకో, ఈ నీళ్ళు దాంట్లో పడతాయి. అట్లా స్కూటర్ వచ్చిందనుకో, ఆ నీళ్ళు దీంట్లో వస్తాయి. అచ్చా ఇదే होता.
సర్లే మేడం, బాక్స్ బాక్స్ మట్టితో వేయించి.
इब्राहिम को बोल रहा नहीं क्या? इब्राहिम क्या कैसा करता भाई का?
नहीं क्या हो रही कौन नहीं बंदा वो है तो आदमी करेंगे उसी रिक्वेस्ट कर रही मैं करिए हमें
ये बात भी करेक्ट है।
रिक्वेस्ट करेंगे आओ सब जरा करो करिए हमें।
भैया एक बात बोल दो, अब नहीं
जरा गुल्फिशी कर को यहाँ पर फिर ये लेको
नहीं करेंगे, बताएंगे भैया, कोई नहीं बोलेंगे हमें करिए सब।
नहीं जरा नहीं वैसा नहीं वैसा नहीं, जरा जिम्मेदारी लेको काम करना।
अब वो हम लोग कोई भी नहीं बता रहा नहीं भैया, बता लेंगे ले वही करिए हमें।
आता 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 आता
हाँ बताएंगे नहीं वैसे क्या भी नहीं।
अब जरा जिम्मेदारी लेको काम करे तो सब भी काम होते। एक दिन है तो एक दिन, दो दिन है तीन दिन होता, तीन दिन है चार दिन होता, होता बनता हो काम।
हाँ एक वार में होने क्या होता नहीं बाल होता गली होते बस मैं करिए होता
जरा जिम्मेदारी रहना नहीं करता।
वो एक करो सब कुछ करिए हमें।
करता ले वो करता ले फिर ये हो जाते ये सब गुल्फिशी कर को सब ले फिर देखता उनमें आओ।
अब हम बोले कोई नहीं हम लोग।
जरा।
అందరికీ నమస్కారం. ఇక్కడ ఇబ్రాహీం వార్డులో పదహారో వార్డు, ఇక్కడ ఇరవై ఒక్క లక్షతో మనము సీసీ రోడ్లు వేసినాము. అక్కడ సైడు ఇక్కడ సైడు రెండు సైడ్లు కలిపి ఇరవై ఒక్క లక్ష అంటే రెండు వందల కిలో రెండు వందల మీటర్లు మీటర్లతో సీసీ రోడ్డు వేసినాము. పక్కన కల్వర్టు కూడా, అంటే కాలువ డ్రైనేజ్ కూడా అలాగే చేసుకుంటూ వచ్చినాము. ఈ రోజుతో ఈ వర్క్ ఇక్కడికి ముగిసింది. నా పేరు సిహెచ్ లోకేశ్వరి, మున్సిపల్ చైర్పర్సన్.
हमारी तरफ से
ఇక్కడ చాలా కౌన్సిలరు చాలా కష్టపడి ఈ వర్క్ కోసం కష్టపడి అంటే ధర్నా చేసి మరీ ఎంచుకున్నా. నేను దీన్ని నేను ముందుగానే ప్రపోజల్ పెట్టినాము, వర్క్ ఫినిష్ అవుతుంది చేస్తామంటే లేదు నాకు ఇప్పుడు కావాలంటే కావాలని, నా వార్డు ప్రజలు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు, అడుగుతున్నారు, ప్రతి చోట నిలబడలేకపోతున్నాను నా ఏరియాలో అని చెప్పి ఇబ్రాహీం, నీ పేరేం, హసీనా బేగం కౌన్సిలర్గా ఈమె కూడా కౌన్సిలింగ్లో గట్టిగా మాట్లాడి ఆమె వర్క్ చేయించుకుంది.
हसीना బండి
నా వంతు నేను చైర్మన్గా నేను వచ్చినప్పటి నుంచి ఎక్కడైనా వర్క్స్ వర్క్ పెండింగ్ లేకుండా నా నా దగ్గరకు వచ్చిన మొత్తం వర్క్స్ అన్నీ, వార్డులో ఉండే వర్క్స్ అన్నీ చేయించడానికి నేను తొందరగా, అంటే నేను ఎంత తొందరగా చేయిస్తున్నానో వార్డు మెంబర్స్ కూడా గుర్తించి మేడం పని చేస్తుంది అని అర్థం చేసుకుంటే చాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు పదహారో వార్డులోన పదహారు పదహారో వార్డులో ఇబ్రాహిం అనే కౌన్సిలర్ వైఫ్ అక్క వార్డులో ఈరోజు హసీనా బేగం వార్డులోన దాదాపు కౌడల్పేటలో ఇరవై ఒక్క లక్ష శాంక్షన్ చేయడం జరిగింది. చాలా రోజుల నుంచి అప్పుడే దాదాపు ఐదు ఆరు నెలల కిందే శాంక్షన్ చేయడం జరిగింది. కాంట్రాక్టులు నిర్లక్ష్యం వల్ల కొన్ని కారణాల వల్ల లేట్ లేట్ అవ్వడం జరిగింది. ఆ లేట్ వల్ల మన ఇబ్రాహిం కూడా చాలాసార్లు అక్క కూడా కౌన్సిలర్లో అదరవడం, చాలా గట్టిగా ఫైట్ చేయడం, ఇబ్రాహిం కూడా చాలా కాంట్రాక్టుల దగ్గర గట్టిగా అదరడం, మా తర్వాత తోటి కౌన్సిలర్ని చైర్మన్ దగ్గర కూడా చేయాలని ప్రెజర్ పెట్టడం, ఇవన్నీ ఇబ్బందులు పడుతూ, కారణం ఏమంటే వార్డు ప్రజలు ఇబ్బంది పడే వల్ల, వార్డులో ప్రజలు ఒత్తిడి వల్ల ఇక్కడ ఉండే ప్రాబ్లం చాలా ఇబ్బంది ఉంది. ఇక్కడ చాలా గుతుకులు గొతుకులు, వర్ వర్షాకాలం నీళ్ళు తొగ్గు, చాలా ఇబ్బందికరం, కలవటు చాలా గలీజ్ ఉండే. అవన్నీ చూసుకుని కౌన్సిలర్ చాలా వాయిస్ ఇచ్చి వాయిస్ ఇచ్చి గట్టిగా కొట్లాడి చేర్చుకోవడం జరిగింది జరిగింది కారణం ఏమంటే ఇక్కడ ఉండే వార్డులో ప్రాబ్లం కాబట్టి ఖచ్చితంగా అంటే దీనికి సహకరించిన మన చైర్పర్సన్ కానీ కౌన్సిలర్లు అందరూ కానీ ఎప్పుడైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కానీ డెవలప్మెంట్ కానీ పూర్తిగా ముందుంటుంది. ఉదాహరణ ఇదే. కాబట్టి ప్రజలు ఆదరణ ప్రజలు గుర్తించుకోవాల్సింది ఒకటే. మేము రాబోయే రోజుల్లో కూడా డెవలప్మెంట్ జరగాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది, ఖచ్చితంగా ప్రజలు సహకరిస్తుంది. కాబట్టి ఈరోజు ఏ ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎక్కడ ఏ విధంగా కూడా ఇంత ఫండ్స్ ఇంత గ్రాండ్ కూడా ఏ వార్డులో ఏమో ప్రా అని కూడా పట్టించుకోలేకున్నట్లు ఈరోజు ప్ర చాలా నాయకులు ఉన్నారు. కాబట్టి ఏదైనా పట్టించుకునే ఉంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ కాబట్టి కౌన్సిలర్లు అని ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కోల కోడలపేటలోనే ఈరోజు ఇరవై ఒక్క లక్షతో పని పూర్తి చేసుకుని ఈరోజు మమ్మల్ని అందరూ చైర్పర్సన్ని, వైస్ చైర్మన్ని, కౌన్సిలర్ అందరూ పిలిపించి సన్మానం చేయించడం జరిగింది ఇబ్రహీం అన్న గారు. కాబట్టి ఆయన కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు. ప్రజలకు ప్రజలు ఈ డెవలప్మెంట్ గుర్తించుకుని అభిమానించుకుని మరి ఆ వ్యక్తిని మళ్ళీ రాబోయే రోజుల్లో స్థానికంగా కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। हेलो फ्रेंड्स, आज आदोनी शहर में ऐसा दिख रहा कि ईद का दिन दिख रहा। कहीं को बोले तो आदोनी में कामा करता हूँ बोल को कामा नहीं कर रहे। बरसों से आदोनी के गले की हालत, महल्ले की हालत ये है, लेकिन आज एक रिकॉर्डेबल काम हमारे इब्राहिम भाई करे। सोलहवां वार्ड में ज़बरदस्त बेहतरीन रोड डालकर काम करे। ये रोड आप आकर गले में अगर देखे कौडलपेट में तो आप नहीं समझते, एस के डी कॉलोनी दिखता जरा खुद के आस्तर। मैं खुद परेशान हुआ, बहुत ज़बरदस्त काम करे इन्हों। मैं मुबारकबाद पेश करता हूँ हमारे इब्राहिम भाई कौंसलर साहब को। और इब्राहिम भाई का पहले से नाम है भी और काम कर को और नाम अभी ऊपर हो गया इनका। अल्लाह ताला इनको सलामत रखें। और हमारी बहन हसीना बेगम साहिबा से भी मैं ख़ास मुबारकबाद पेश करता हूँ कि अल्लाह ताला इनसे काम लिया, एक कौम की खिदमत, इंसानियत की खिदमत। और कमाल की बात यह है कि रूलिंग नहीं होने के बावजूद भी ये लोग काम करें, मेहनत पड़ गो तो ये काम की तारीफ की जा रही है। यहाँ पर पॉलिटिक्स अलग चीज़ है, लेकिन जो काम करे, जो मेहनत करे और जो चेयरमैन साहिबा भी जो सपोर्ट करे, ये बड़ी काबिल तारीफ बात है। आपसे गुजारिश है कि मोहल्ले के पूरे लोग और शहर के पूरे लोग देखें अपने वार्ड में कौन काउंसलर काम करने वाला है, आने वाले दिनों में उसको सपोर्ट करें, मेरी खास गुजारिश है। मैं हाफिज़ रहमान कादरी, सोशल वर्कर अदोनी। अस्सलाम वालेकुम वरहमतुल्लाह।
వైస్ చైర్మన్ గారికి చైర్ చైర్మన్ గారికి వైస్ చైర్మన్ గారి వైస్ చైర్మన్ వైస్ చైర్మన్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా తరపున మా తోటి కౌన్సిలర్లు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా వార్డుకి ఇంతవరకు నేను నేను చెప్పిన పని నా నా తుక్కు నుంచి వాళ్ళు తీసుకొని చేసినందుకు నేను గౌరవపడుతున్నాను. బాగా చేసినారు కాసి ఇప్పుడు ఇంత ఇంతకి నా మా పని వార్డులో ముగిసింది. ఇంత ఈ రోజుకి ఒకటి ప పదిహేను లక్షల ఇరవై ఐదు వేలు, ఒకటి ఎంత అవుతారు
ఏడు లక్షల ఇరవై
ఇరవై ఏడు లక్షల ఇరవై ఐదు ఒకటి, రెండు రెండు ఇక్కడ ఒక వార్డులో అక్కడ సైడ్లో కూడా ఇరవై ఒకటి లక్షల పని జరిగింది ఇంతవరకు. ఈ రోడ్డుకి ఈ రో ఈ రోజుకి ఈ పని ముగిసింది. నేను చైర్పర్సన్ గారికి నేను కంగ్రాచులేషన్ చెప్పుకుంటున్నాను. అక్క గారికి నా మాట విన్నందుకు, నా ఫలితము నా కోరిక ఈ రోజుకి తీరింది. అక్క తీర్చినందుకు నేను కంగ్రాచులేషన్ చెప్పుకుంటున్నాను. నా పేరు హసీనా బాను, బండి Haseena Banu, sixteen ward councillor, six Y S R councillor.
Councillor Y S R C P.
అస్సలాము అలైకుం, అందరికి నమస్కారం. ఈరోజు వైసీపీ పార్టీ తరఫున మా సాయన్న మనకి కొడాట్పేట్ గురించి ఆలించి ఆ రోజుల్లో ఈ వార్డులో చాలా ఇబ్బంది ఉంది అనేసి చెప్పి ఆ రోజు కూర్చోపెట్టి ఆ వార్డులో చాలా ఇబ్బంది ఉంది, ఆడ చేసేవాళ్ళు లేరు, నువ్వు నిలబడితే బాగుంటుంది అని కలిసి నాకు ఒక అవకాశం ఇచ్చి ఇక్కడ పంపించినాడు. ఇక్కడ వార్డులో వస్తూనే అందరూ మా బాధ ఇట్లా ఉందన్న, మా పరిస్థితి ఇట్లా ఉంది, మీరు కొద్దిగా చూసి మా మాకు ఈ వర్క్లు చేపిస్తే మీకే గెలిపించుకుంటాం, మంచి మెజారిటీతో మీ పార్టీ తరపు నుంచి ఓట్లు వేసి మీకు గెలిపించుకుంటామని ఆ రోజు మాట ఇచ్చినారు. ఆ మాట నేను ఇచ్చిన కోసము, వాళ్ళు నాకు ఓట్లు వేసిన కోసము ఈరోజు ఈ పనులకి ఈ ఐదేళ్ళ ఎట్లా తల్లాడి తెచ్చినామంటే అది మాకు తెలుసు. ఎందుకంటే ఈ మామూలు మనిషిగా ఎవరు ఒక మామూలు మాటలు చెప్పేవంత పని కాదు. కౌన్సిలింగ్లో ఎట్లా మేము అడిగి తీసుకొచ్చినాము కౌన్సిలర్ చైర్మన్ గారికి, మా ఎమ్మెల్యే గారికి, మా వైస్ చైర్మన్ గారికి ప్రతి నెల నేను ఏ రోజు అడిగింది లేదని లేదు. ఈ ఏరియా చాలా ఇబ్బంది ఉంది, ఈ ఏరియాలో ఫస్ట్ మేము కొద్దిగా రేజ్ చేసి వీళ్ళకి సీసీ రోడ్లు వేస్తే బాగుంటానికి ఆ రోజులో మేము మాట ఇచ్చిన కోసం అందరూ ఆ రోజు ఎంతో కాదంత అమౌంట్ పెడతాంలే పనికేసి ఆ రోజు పెట్టిన కోసం ఈరోజు పనులు నడుస్తున్నవి. మనకి టెండర్లు వేసి పది నెలలు అయినా కానీ ఆ రోజులో రాలేకున్నప్పుడు కాంట్రాక్ట్లు మా వదిన గారు చైర్మన్ గారు గట్టిగా మాట్లాడే వాళ్ళకి కంపల్సరీగా అలా చేయాల్సి ఉంటే మనకి పార్టీ మర్యాద పోతుంది, మనకి మర్యాద లేదు. నేను చైర్మన్కి వచ్చినప్పుడు ఫస్ట్ పనులు చాలు చేయాల్సి అన్న వాళ్ళు ఎన్నిసార్లు అడగాలని సార్ చెప్పిన కోసం వాళ్ళ పనులు చాలా బాగా ఫాస్ట్గా స్టార్ట్ చేసినారు. ఏముందంటే ఇప్పుడు మనకి ఈ రోడ్డు ఎప్పుడు అనుకోలేరు, ఒక ముప్పై ఏళ్ళ కింద వేసిన రోడ్ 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 అంటే ఇది మన అన్న శశిభ ఉండేటప్పుడు ఈరోజు ఇంత హైట్ అయింది రోడ్, ఇంత బాగా అయింది, ఇంత క్వాలిటీ అయిందంటే ఆయన కాంట్రాక్ట్ కానీ మేము
మనస్ఫూర్తి ధన్యవాదాలు.
ఆ కాంట్రాక్ట్ కానీ మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలిపి, ఎందుకంటే ఏ వాటిలో కానీ చేసినా కానీ క్వాలిటీ లంబర్ రౌండ్ క్వాలిటీ చేసినారు రఘు అనే కాంట్రాక్టు, ఆయనకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఈ వాటిలో మేము అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి, కానీ మేము ఈ పీరియడ్లో అన్నీ సాధిస్తాను అనుకున్నాను. మధ్యలో మా గవర్నమెంట్ పోయింది, అప్పుడు ఆ గవర్నమెంట్ పోయిన వల్ల మళ్ళా మా గవర్నమెంట్ లేకుండా కానీ ఇప్పుడు ఈ పొజిషన్లో మేము ఇంత వర్క్ తెచ్చినామంటే మా మాట ఎవరైనా కానీ చూసిన వాళ్ళు అప్పుడే అనుకున్నా ఎట్లా తెచ్చినారు ఇబ్రాహిం భాయ్ పనులని కాసి. ఇంకా మిగతా పనులు ఉంది వాటిలో, ఇంకా మిగతా పనులు ఉంది. నేను వదిన గారికి మా అన్న చైర్మన్ నాగరాజ్ బాబుకి అడుగుతున్నాను, ఒక ముప్పై లక్షలు నలభై లక్షలు పెట్టండి, కొంతమందికి ప్రాబ్లం ఉండవి, దాని అది అది ఇంత పనులు అయిపోతే బాగుంటుంది కాసి. ఇప్పుడు ఏముందంటే ఈ జాయింట్ వార్డులు, ఈ జాయింట్లో ఇక్కడ ఇరవై నాలుగు వార్డు, ఇది ఇరవై ఆరు వార్డు, ఇప్పుడు ఇద్దరు మధ్యలో రావాల ఫండ్స్. నేను ఒకటే తెచ్చినాను. ఇప్పుడు నేనేమంటానంటే అక్కడ కొద్ది ఫండ్స్ రాయండి, అక్కడ ఉస్మాన్ వార్డుకి కొంత ఫండ్స్ రాయండి, నరసింహ మన వైస్ చైర్మన్ కొద్దిగా ఫండ్స్ రాస్తే అన్ని ఏరియాలు కవర్ అవుతాయి, మిగతా మనకి ఫండ్స్ ఇచ్చేకొస్తాను నేను నడుతున్నాను. దాని గురించి కానీ కొద్దిగా ఇప్పుడు వదిన గారు వచ్చినారు, అట్లా వాటిలో తిరుగుతారు, తిరిగి చూసిపోతారు. ఇప్పుడు ఏమంటే మనకి ఇప్పుడు నేను మాట ఇచ్చిన కోసము ఇంత పని చేసినాను, నాకు యాదో దేవుడు అవకాశం ఇచ్చినాడు. నేను ఎప్పుడు అనుకోలేని ఈ వాడికి నిలబడి నేను గెలిచి నేను ఇట్లా పనులు చేస్తానని కలిసి చాలామంది చెప్పినారు కదా. మేము మేము ఎందుకు నిలబడినామంటే డబ్బు సంపాదించుకుని నిలబడి, పిఎం పేరు సంపాదించుకుని నిలబడినాము. ఈరోజు ఈ పేరు రావాలా, జనాల్లో గుర్తింపు రావాలా, మా తల్లిదండ్రి పేరు నిలబడాలని కలిసి ఆ ఆశత మేము ఈరోజు పనులు ముగిసేదానికి ఎమ్మడి పడినాము. ఇంకా మిగతా పనులు ఉంది, అది ఇంత మనకి ఒక నలభై లక్షలు యాభై లక్షలు పెడితే మళ్ళీ కౌన్సిలర్ ఎలక్షన్ వచ్చే వరకు అది కానీ కావచ్చు, నా అందాజు మీద చెప్తున్నాను, అది కానీ కావచ్చు. ఒకవేళ రేపు పొద్దున ఏమన్నా మనకి మళ్ళీ అవకాశం ఈ గేరు నుంచి వచ్చే మన రిజర్వేషన్ వచ్చినా మన మా గేరు ప్రజలు మంచి మెజారిటీ మన కార్యకర్తలు, పార్టీ కార్యకర్తలు పార్టీ కార్యకర్తలు మన వా మన వార్డు ప్రజలు నాకు ఈ అవకాశం ఇచ్చిన కోసము నేను ఎంతో ఎంతో మాట ఇచ్చిన ప్రకారము రూపాయలు ఒక అర్ధ రూపాయల భాగమన్నా నేను పని చేయించినాను. ఇంకొకసారి నాకు అవకాశం ఇస్తే మిగతా పనులు కానీ నేను ముగిస్తాను కలిసి నేను హామీ ఇస్తున్నాను. ఒకవేళ నేను నిలబడలేకపోయినా మన వాడ మన వాడ ఎవరైతే యూత్ ఉన్నారో పిల్లలు ఎవరన్నా కానీ పోటీ చేసి నిలబడి వాళ్ళు కానీ గెలిచిన తర్వాత వర్క్లో ఫస్ట్ వార్డ్ డెవలప్మెంట్ చేస్తే బాగుంటుందని కలిసి అందరితో నేను కోరుకుంటున్నాను. నా పేరు ex councillor Ibrahim, Y C P councillor ex councillor. నా భార్య బండి హసీనా బాను. వాటిలో చాలామంది పక్కల వాట్ల గురించి ఇరవై నాలుగు వార్డుల గురించి కానీ చాలామంది సఫర్ అవుతున్నారు. వాళ్ళు ఇక్కడ ఇరవై ఆరు వార్డు నుంచి ఇరవై నాలుగు వార్డు నుంచి అక్కడ కునిమల్ల నుంచి చాలామంది మసీద్కి కానీ వస్తారు, మాపీర్ సాహిబ్ మసీద్కి. ఆ ఏరియా చాలా డౌన్లో ఉంది, మసీద్లో నీళ్ళు పోయింది. దాని గురించి కానీ మనకి ఇరవై నాలుగు వార్డు సంబంధించి పదమూడు వార్డుకి కౌన్సిలర్ కిట్టు గారికి వాళ్ళకి సంబంధించింది వార్డు ఇప్పుడు అది. ఎందుకంటే ఆ వార్డు నుంచి కొద్దిగా ఫండ్స్ పెట్టి ఆ మసీద్ ఏరియా చాలా వాటర్ ముందిన వల్ల మసీద్లో కానీ నీళ్లు దూరినట్టు అవతల వాళ్ళు కానీ చెప్తున్నారు. అక్కడ కొంతమంది కొంత ఫండ్స్ అక్కడ పెట్టి అక్కడ ఆ వాటిలో కానీ వర్క్ స్టార్ట్ చేయాలి. మిగతా మన వాటిలో చాలా వర్క్ ఉంది. ఇంకా ఇప్పుడు చైర్మన్ గారు వచ్చినారు, కొద్దిగా ఐదు నిమిషాలు మన వార్డు తిరిగిపోతారు. ఏముండే సమస్య దానికి చూపించి పంపిస్తాను. వాటిలో ప్రజలు కానీ వచ్చినారు, మా అక్కలు కానీ వచ్చినారు, వాళ్ళు కానీ చెప్తారు. కొద్దిగా ఏముండే ఒకసారి చూసిపోయింది సార్. ఆ కుళాయి గుంతు టచ్ అయిపోతున్నారు, రోడ్ కాదు. లేదు లేదక్క, ఏ లేదు లేదు, ఎట్లా వేపిస్తారు నాకు తెలీదా, నాకు తెలీదా? బుర్కా వెళ్ళాక అదే దాల్తి చైర్మన్ కుదే దాల్తి చైర్మన్ కుదే దాల్తి చైర్మన్ కాదు కుదే. మీరేండి వదిలే, మీరంటే ఏంటి వదిలే, మీరు చేస్తాయండి.
ఆడోళ్ళు కదా.
వేయండి వదిన, వేయండి. అట్లా అట్లా మేడం. ఆరు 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 అంతే చూడవదిన మనకి అంతే తలుచుకున్నా పేరు అంతే.
कैंची से काटो, कैंची से काटो ना तुला।
ये देखो हालत, ये हालत देखो जी, पानी आ रहा है सुन के तकलीफ आ रही है, बहुत हालत देखो जी, क्या तकलीफ है पानी की।
చెప్పు.
बुला लेना भाई।
ఏం లేదు
ఎవరిది ఏ పోలీసు నాకు అవసరం లేదు మేడం. ఇక్కడ ఎంత వర్షం వస్తే ఎవ్వరు ఒకరు కూడా రాదు, ఎవరు వస్తారు ఎవరు లేదు.
ఒకరు చెప్పండి.
నాకు చాలా ఇబ్బంది ఉన్నాయి. మీరు ఇక్కడ రోడ్ శాంక్షన్ చేస్తేనే నేను వేసేది. మీరు చెప్పి పోవాలా?
మళ్ళా మున్సిపల్ నుంచి వస్తారమ్మా, వచ్చి ఎస్టిమేట్ వేసుకుంటారు.
మీరు ఇప్పుడు
ఇక్కడ నుంచి అక్కడ వరకు ఎస్టిమేట్ వేసి సైడ్
చేయండి, లేకుంటే నేను మున్సిపాలిటీ వస్తాను ఇప్పుడు.
నువ్వు డైలీ చెప్తున్నారనే నేను వచ్చినానా? లేదు కదా, ఊరికే అనరాదు.
లేదు లేదు, మీరు వచ్చలేరు. నేను కౌన్సిలర్ చెప్తాను.
వస్తారు ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఆటి నుంచి అటు వరకు ఎక్కడ వరకు ఇబ్బంది ఉందో ఎస్టిమేట్ వేసుకొని సైడ్
బాబీ, నేను నేను మీకు హామీ ఇస్తాను, పని రాపిస్తాను, రాపిస్తాను పని. नहीं लिखा तो वो रोड भी रोड ఎక్కిస్తాం పడతా, उधर का रोड भी इधर का रोड ఎక్కిస్తాం పడతా.
अब ये नहीं तो वहाँ का काम
गवर्नमेंट
नहीं वहाँ कुछ बंद हो,
खड़ा करा, मैं वहाँ को खड़ा करता हूँ,
हमारे घर में क्या
नहीं भाई बंद हो, वहाँ कुछ बंद हो, वहाँ कुछ बंद।
చేస్తారమ్మా, ఒకేసారి అన్ని దగ్గరికి రావు.
मैं करा तो तुम्हें ऊपर भरोसा रखी नहीं, फिर मैं करा दो करा दो।
नहीं रखेगा तो सुना पास
వదిన చెప్పండి, రాపిస్తామని చెప్పండి.
नहीं नहीं మేడం,
మీరు అడగలేకుండా కానీ నేను వచ్చి కొలుతులు వేయించినా లేదా? ఆ రోజు కొలుతులు వేయించినా
बोलती
కాదక్క, మీరు అడగలేకుంటే మన అంతా లెవెల్ లేపించి కొలత లేపించినా లేదా?
नहीं बात ध्यान नहीं भाभी, अब वो जरा जरा सुनो, जरा जरा सुनो, जरा जरा सुनो भाभी, जरा तुम्हें सुनो। मैडम है, चेयरमैन मैडम है, चेयरमैन मैडम है, हामी दिए, कौन सा हामी दिया है? मैं क्या बोल रहा हूँ?
హండ్రెడ్ పర్సెంట్ దాల్తి, హండ్రెడ్ పర్సెంట్
मैं क्या बोल रहा हूँ जरा? अरे मैडम है, चेयरमैन मैडम हो।
హండ్రెడ్ పర్సెంట్ దళాతో వదిలా, మీరైనా చెప్పండి.
నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు వచ్చి ఇక్కడ ఎస్టిమేట్ చేసుకొని ఈ రోడ్డు సైడ్ డ్రైనేజ్ అది కూడా చేస్తాం.
హామీ ఇవ్వండి, హామీ ఇవ్వండి.
ఆ వర్క్ అయిపోయింది.
అలా మాట్లాడు.
జర సబర్ కరో, జర జర సబర్ కరో.
सुनो माँ, सुनो
ఇప్పుడు వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు. ఏం మా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి కొలత పెట్టి దీనికి ఎస్టిమేట్ ఎంత అవుతుంది, ఇది దీనికి వేస్తారో మంచిది. జర సబర్ కరో.
सुन लो माँ।
సున్నా.
सुनेंगे ठहरा उन्होंने सुने तो हमारा हमें
लिखाती भाभी, लिखाती.
अब बोर बोर अब यहाँ भी मस्जिद वहाँ भी दो कराती बोर को करा के छोड़े, जरा सबर करना. एक तो भी एक ही टाइम होता नहीं होता.
सबर पाँच साल करे तो पाँच साल से है तो अरे तो हमें अब देखो ओड़ा है तो एक हफ्ते में बिस्तर को जाते हैं, सब ने हफ्ते डालते नहीं डालते, ये क्या बात हुई?
एक ही बात जरा जस्ट अभी अभी नहीं जरा सुनो, जरा बोलो
अब हमें इतनी तकलीफ में है तो डालते नहीं डालते सबको भी इतनी तकलीफ में है।
अभी जरा बोलने का जरा सबर.
జర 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 సునో, జర సునో,
तुम्हें बोलने का मैं सुन रहे हैं.
आया आज अपने पानी खड़ा में आया, फोन में बताऊं
జర సునో,
माँ झूठे बातें बोलना क्या तुझे?
क्या है मेरे पास रिकॉर्ड।
జర జర సునో.
नहीं नहीं झूठे बातें फोन पे नहीं बोलते।
अब फिर हमें बोलना है, जरा सुनना।
अब हमारा हक है, हमें लड़को लेना है हमें
దలాతి దలాతి
अभी
दलाना चाहिए। हाँ दलाई तक हमें सुनते नहीं, नहीं तो हमें नहीं तो ठहरो। अब जो मैं बोल रही हूँ तो दलाती तो अच्छा लो, ये पंद्रह दिन होते, पंद्रह दिन देखते हमें।
पंद्रह दिन नहीं होता, पंद्रह दिन नहीं होता, बराबर महीना से डेढ़ महीना पकड़ता, पंद्रह दिन दो दिन वारम नहीं होता.
हाँ अब डेढ़ दो महीने फिर हमें मुन्सिपल
आ सकते आ सकते आ सकते आ सकते आ सकते.
काउंसलर इलेक्शन कब है?
भाभी मैं करा तो मेरे ऊपर भरोसा रखे नहीं.
नहीं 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 होता नहीं
మరి तुम्हें नहीं पूछे, तुम्हें लेवल दला क्या नहीं बोलते ఏమే ఏమక్క వచ్చినా లేదా? అందరికి అడిగి రాపిచ్చినా లేదా పని మళ్ళా? ఏమక్క మీరు అడగలే ఉన్నాను వచ్చినా లేదా?
ఇప్పుడు చైర్మన్ మేడం बात चल रहा चल रहा चल रहा वहां तक स्टाफ काम हो काम वहां का स्टाफ हो, वहां का काम स्टाफ नहीं तुम्हें चला के काम।
ఆడ వేయడం లేదక్క. ఎవరు చెప్పారు మీకు? టచ్ అప్ చేస్తున్నారు మధ్యలో పైపు దోగింది, టచ్ అప్ చేస్తున్నారు, రోడ్డు లేదు. మనుషులు పడిపోతున్నారు అక్కడ, మనుషులు పడిపోతున్నారు. ఎంత ఉండే రెండు అడుగులు కీ చేస్తారు. ఆ రోడ్ కాదేది, మనుషులు నడిచేకి ఇబ్బంది అదే. అది రోడ్ వేయడం లేదు, ఇది వేసే వరకు ఆడ వెళ్ళిపోతారు.
ఒక్క నిమిషం, ఒక కాదమ్మా, ఇప్పుడు అక్కడ అక్కడ వరకు వస్తాయి కదా వాటర్, ఈ సం- ఇప్పుడే వస్తున్నాయా లేకుంటే ప్రతి ఎప్పుడు వస్తాయా? వర్షం వచ్చినప్పుడు వస్తాయా?
ఎప్పుడు వస్తుంది?
एक जना बोलो माँ, एक जना बोलो, समझ में आता हूँ।
అన్న సార్, మేము ఫార్టీన్ ఇయర్స్ అయింది పెళ్లి చేసి వచ్చి ఇక్కడ.
ఆ పరిస్థితి కరెక్టే, అది ఇప్పుడే వస్తుందా లేకుంటే ప్రతిసారి వర్షం వచ్చినప్పుడు వస్తుందా?
పది సంవత్సరాల నుంచి సార్, పది సంవత్సరాల నుంచి
అయిపోయింది.
కాలువ బ్లాక్ కాగరా చడదా
టెన్ ఇయర్స్.
టెన్ ఇయర్స్ మరి టెన్ ఇయర్స్ నుంచి ఎందుకు మీరు స- అడగలేదు? పది సంవత్సరాల నుంచి ఎందుకు అడగలేదు?
ఆడ కాలువ బ్లాక్ అయిపోతుంది.
पंद्रह बीस दिन में नहीं होता, नहीं सुन लेना, पंद्रह पंद्रह बीस दिन में नहीं होता। ये महीना काउंसिल में रखने लगा तो वह तो इलेक्शन के अंदर होता, हमारे इलेक्शन काउंसिल इलेक्शन के अंदर नहीं, मैं बोलता हूँ नहीं, वह तो इलेक्शन के बाद होता। जरा तुम एक दो दिन सब्र खाई, एक दो तीन महीने सब्र खाओ।
काउंसलर का इलेक्शन होता था तो उन इब्राहिम ने डाला भाई वाईएसआर और हमें तेलुगु वाले के डालना
कौन सा ठहरता तो काउंसलर हो, बोलतो కౌన్సిలర్ ठहरता तो
ఐదేళ్ళ నుంచి నిన్ను అడుగుతున్నాం కదా, ఇప్పుడు నువ్వే చేయకోకుండా ఇప్పుడు ఇప్పుడు వచ్చిన పని
మీరు పని అడగలేకుండా ముందు నుంచి ఎవరికైనా మీడియా వాళ్ళకి కానీ ఇంకా ప్రజలు కానీ ఎవరికైనా అడగండి, వాటి గురించి ఎట్లా కొట్లాడుతున్నాము, ఎట్లా ధర్నాలు చేస్తున్నాము. ఇంకా చైర్మన్ ఉన్నారు, ఇక్కడ చైర్మన్ భర్త ఉన్నారు, ఆయన కానీ అడగండి మేము ఎంత తల్లాడుతున్నామో మున్సిపాలిటీలో వాళ్ళకి అడగండి. వాళ్ళు లేదప్ప నువ్వు అడగలేదు నా పని అంటే నేనేం చెప్పను. ఏమక్క వదినే
వీళ్ళు చూడరా
ఫండ్స్ లేవనే కానీ ఫండ్స్ తెస్తున్నాము, తల్లాడుతున్నాం మేము.
చెప్తున్నాం కదా, రెండు నెలల టైం ఏంటి?
టెండర్ కావాలా? టెండర్ కౌన్సిలర్ పాస్ होने के बाद
ఇంటికి మా ఇంటికి కాదు అడిగేది, మా ఇంటికి కోసం పడుతున్నాము మేము. మీరు చూడండి అక్క, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, అందరూ కుశలం లేదు మున్సిపాలిటీలో. మా ఇంటికి కాదు కదా అడిగేది, దేనికోసం అది గేర్ బాగుంటే మాకు కానీ మాకు బాగుంటే నువ్వు మేము మాట్లాడినా మీరు చూడండి, మీరు కూడా చూడండి కొద్దిగా.
అన్నకి ఓటేయండి. ఈ రోడ్డు వేస్తే वो बात नहीं, वो बात नहीं, तुम्हारा काम करने के बाद में वोट डालो, नहीं काम करने तो वोट नहीं डालना।
बात किया तो तुमने बात किया तो बात किया तो इलेक्शन के अंदर डला देंगे रे वोट।
बात की नहीं, बात की
भाभी इलेक्शन के अंदर डालते
उठ जाओ उठ जाओ उठ जाओ उठ जाओ उठ जाओ
మంచిదక్క మంచి.
उठ जाओ उठ जाओ उठ जाओ हो गया।
पाणी वास मारल्या का नाही का?
चलो इब्राहिम भाई, इब्राहिम भाई।
पाणी वास.
नहीं रघु रघु क्वालिटी हाईलाइट क्वालिटी रघु। अरे ये पहला अब रोड लेवल है ना, उसको चढ़ाए तो ऐसा निकल जाता तालवे के टेबल का आवाज का बड़ा
जाना का बाहर अंदर पानी नहीं आते।
मिशन को रिक्वेस्ट क्या है तो प्राइवेट टाटरा रखो, एक जेसीबी छोड़ा ना, ये दूसरा सील कार्ड को जमीन बता देंगे। ये क्या कर रहा मालूम है, दो पर के को हमारे टाटरा को दो दो टाटरा फुल लिया तो दो प्राइवेट टाटरा रखो, कैसा ही बिल हमें सैंक्शन करना था। एक जमीन लेवल काटा ना भाई, पानी अंदर आता है।
एक जेसीबी नहीं रखना भाई, दो तीन जेसीबी रखो, दस टाटरा रखना, दस टाटरा रखना,
टाटरा भाई एक जेसीबी एक बस
जेसीबी एक बात दस टाटा
दस टाटरा रखना,
टाटरा दस टाटरा रहेगा ना,
जाने आने तकलीफ होती। चलो ऐसा चाहिए।
दस कदम अंदर, सात कदम अंदर है वो।
చాలా ఉండే పైపులు కోపించిన, ఇంకా నాలుగైదు కనెక్షన్లు ఉన్నాయి ఇక్కడ. ఇది కానీ కోపించి వేరే తీపిస్తాను.
నీళ్ళు లేకపోతే నీళ్ళు సీల్డ్ ప్రైవేట్ టాటరా रखेगा ना पूरा दिन यहाँ
అది చెత్త పడుతూనే నీళ్ళు ఎక్కువ ఎక్కువ అన్నమాట. నువ్వు అన్నీ తీపిస్తున్నాను,
డ్రైనేజ్ నీళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు డ్రైనేజ్ నీళ్ళు పోయినా కూడా ప్రాబ్లం,
అవన్నీ సంచులు గించులు పడుతున్నా అడ్డము, అవి అంతా వెళ్ళిపోతున్నాయి నీళ్ళు.
పైకి కూడా వచ్చేస్తాయి.
తీపిస్తాను. ఇవి కానీ మూడు నాలుగు ఉన్నాయి ఇక్కడ.
दो के बीच में हम लगाते। ఆ చైర్ కార్డ్ నుంచి ఈ లాస్ట్ వరకు మట్టి రోడే, దీనికి డ్రైన్ అవసరం లేదన్న.
డ్రైన్ ఉంది కదా, ఇది వేసుకోవచ్చు లేదు ఇబ్బంది
రోడ్ ఒకటి చేస్తే
అన్న రోడ్డు ఇది ఇంత స్లాబ్ చెప్పినాము, ఇది ఇంత స్లాబ్ చెప్పినాము.
లేదు. క్యాప్ తర్వాత ఇబ్బంది, దాని పూర్తి కదా, అది దానికి ఇది కూడా మట్టి తీయడానికి ఇబ్బంది.
లేదు ఆల్రెడీ చేసింది కదా ఆ రూమ్ చేసింది. ఇది ఇది ఏం చేస్తామంటే వీళ్ళు తెచ్చి వేస్తున్నారు,
మళ్ళీ అది ఎవరు ఉంటారు జనాలు?
ఇది చాలా
అందరూ తెచ్చి సంచులు సంచులు వేస్తున్నారు. మనం ఐరన్ స్టాండ్ చేపించి సీల్ విషయం పెడతారు.
పన్నెండు లక్షలు ఇద్దరి మధ్యలో చిన్నగా ఉంది, దీనికి డ్రైన్ అవసరం
అది చెత్త పండుగ ఒకటి నిండుది కాలువ.
ఇది ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో చెత్త తెస్తారు, దాంట్లో పారేసిపోతారు.
లేదు. ఆడ
దాంట్లో పారేస్తారు.
అదే అది ప్రాబ్లం ఉండలేకపోతే బాగుంటుంది.
వినరమ్మా,
उसके ऊपर बेड
కొద్దిగా
ఎవరు వినరు, అంతే.
डाले तो हो गया, आपको बेड डाले तो
ఇక్కడే కాదు, ఆదోని అంతే.
మనకే ఆదంలో గలీజ్ కనిపిస్తుంది అది.
వాళ్ళు వినరు.
దాని బయట బయట గల్లీ वो गली अरे ये रोड अरे ये काले ऊपर स्लैब, ये काले स्लैब मेरा खाची पूरा रोड है भी उस्मान के साथ लेगा అంతే చూడండి.
వాళ్ళు
ఇప్పుడు నా లెక్కలోనే పడతాయి అన్నీ. వాళ్ళు ఏమంటారంటే ప్రశ్న నీ వాడిదంతా పనిచేయాలి కాదు, నేను జైంట్లా తల్లాడుతున్నాను, అన్నీ ముగించాలని కాదు.
ఇట్లాంటి కనబడుతుంది.
ఇప్పుడు ఉస్మాన్ వాట్లా కొద్దిగా రాయండి, అక్కడ కిట్టు వాట్లా కొద్దిగా, కొద్దిగా నరసింహుల వాట్లా కొద్దిగా రాస్తే ఉస్మాన్
ఇప్పుడు ఈయన ఉస్మాన్ ఈయన వార్డులో అయితే ఓకే,
ये बोल को छोड़ बोल रोड उस्मान भाई बोल छोड़ रोड।
ఇది ఉస్మాన్ వాట్లా రాద్దాం. ఇది
ఫస్ట్ వాడిని
మట్టి ఉంది కదా, మట్టి రోడ్డు ఉంది కాబట్టి ఉస్మాన్ వార్డులో పెట్టేసి.
అంత హైట్ చేసిన నేనే హైట్ చేసి తీసి తీసి డ్రైన్ వేయించి ఇంత హైట్ చేసి పెట్టినాను.
రాలేదప్పా ఎవరు,
ఎప్పుడు మనం గడప గడప దాంట్లో. ఇప్పుడు నేనేమంటాను, నేను ఫండ్స్ ఆడుతుంటే ఏం బ్రైమ్ ఎంత ఆడతాను
ఎవరు రాలే, ఇంత చాలా రాలే, ఎవరు రాలే.
సార్
అప్పుడు చాలా వరకు కూడా ఫస్ట్ నుంచి తలాడింది అప్పటికి రోడ్ ప్రాబ్లం
మరి ఎక్కడ రమ్మను రమ్మను.
వర్క్ చేసే దగ్గర ఉన్నారు సార్. నేను నిఖిలే పోతే కూడా
లిఖలేదు.
కంటడోళ్ళు అంతే చేస్తారు.
ఉన్న కొంత.
కావాలి.